బీఆర్ఎస్ పార్టీ నుంచి 39 మంది ఎమ్మెల్యేలు 2023లో గెలిచారు. అందులో 10 మంది కాంగ్రెస్లోకి వచ్చి చేరారంటే రేవంత్ రెడ్డి వాళ్ళకి కండువా కప్పి మరి ఆహ్వానించాడు. అది అందరూ చూసిందే. అందులో ముఖ్యంగా దానం నాగేందర్, కడియం శ్రీహరి, గూడెం మహిపాల్ రెడ్డి, అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి వీళ్ళందరికీ కూడా వేటు వేయాలంటూ బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేసింది సుప్రీంకోర్టులో. దాంతో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే తెలంగాణ స్పీకర్కి ఆదేశాలు జారీ చేస్తూ 3 నెలల్లోగా ఈ ఫిరాయింపుల గురించి మొత్తం సమాచారం ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేసింది. నోటీసులు కూడా ఇచ్చింది. ఇప్పుడు స్పీకర్ కూడా వీళ్ళ 10 మందికి నోటీసులు ఇస్తే అందులో 8 మంది ఏం చేశారంటే, అంటే ఈ నెల 13వ తారీఖు అంటే రేపటికే ఈ గడువు ముగుస్తుంది అనమాట. అందులో 8 మంది కడియం శ్రీహరి, దానం నాగేందర్ తప్ప మిగతా 8 మంది మేము పార్టీ ఫిరాయించలేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము, మా యొక్క సమస్యల్ని అలాగే నిధుల కోసం సీఎంని కలిసాము, సీఎం ఆ రోజు మాకు కండువా కప్పారు, అది ఒక పార్టీ కండువా కాదు కదా, ఒక సీఎం కండువా కప్పి సన్మానం చేసినప్పుడు మేము ఎలా కాదంటాం, మేము ఒక ఎమ్మెల్యేలము, మేము శాసనసభ్యులమే కాబట్టి ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి ఈ సాల్వా కప్పడాన్ని మేము వ్యతిరేకించలేదు, అంతే తప్ప మేము ఫిరాయింపు కాదు, ఆయనకి నిధుల కోసం కలవడానికి వెళ్ళాము అంటూ వాళ్ళైతే వివరణ ఇచ్చారు ఆ నోటీసుల్లో. మిగతా ఇద్దరు మాత్రం మాకు కొంచెం సమయం కావాలంటూ దానం నాగేందర్, శ్రీహరి చెప్పారు, కడియం శ్రీహరి. మరి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచే కదా ఎంపీగా పోటీ చేశాడు. ఎమ్మెల్యేకి రాజీనామా చేయకుండానే సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశాడు కాంగ్రెస్ తరపు నుంచి. ఇంక ఇంతకంటే ఇంకేం కావాలి అతను కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడని చెప్పడానికి? ఇక ఎమ్మెల్యేలు అంటే ఎలాగైనా సరే ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి తప్పించుకోవడానికి ఈ మాటలు అంటారు. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదంతా ఇప్పుడు చెప్పినదంతా కూడా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి సలహాలే. ఈ విధంగా మేము ఒక సీఎం దగ్గరికి వెళ్ళాం, సాల్వా కప్పాడు, దానికి పెద్ద తప్పేముంది, నిధుల కోసం వెళ్ళాం. ఒక సీఎం దగ్గరికి ఎమ్మెల్యే నిధుల దగ్గరికి వెళ్ళడం తప్పేం కాదు కదా, నిధుల కోసం వెళ్ళడం కాబట్టి అలాగే చెప్పండి అని చెప్పారు, చెప్పేశారు. కానీ ఇప్పుడు చూడండి, వీళ్ళు ఇటు బీఆర్ఎస్ వాళ్ళని ఇప్పుడు అంగీకరించదు. వీళ్ళు ఇప్పుడు ఫిరాయింపు కాదు మాది అన్నారు, కానీ బీఆర్ఎస్ ఇప్పుడు వీళ్ళని అంగీకరించదు. అఫీషియల్గా కాంగ్రెస్లోనూ ఉండలేరు. ఇప్పుడు ముందుకెళ్తే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి. ఇప్పుడు ఒకేసారి వీళ్ళకి తగులుకుంది. రేపు ఏ పార్టీ ఇప్పుడు వీళ్ళకి సీట్లు ఇవ్వదు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ ఇస్తే గిస్తే దానం నాగేందర్, కడియం శ్రీహరి తెచ్చుకోగలిగితే తెచ్చుకుంటారేమో, కానీ మిగతా 8 మంది మాత్రం ఎటువంటి సీట్లు తెచ్చుకోలేరు. బీఆర్ఎస్ ఇవ్వదు, అటు కాంగ్రెస్ ఇవ్వదు, ఎవరు ఇవ్వరు. ఇప్పుడు అందరూ ఎక్కడికక్కడ ఇదే అయిపోతారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీకో దేనికో రావాలి. బీజేపీకి ఆల్రెడీ వీళ్ళు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అందులో మంచిగానే క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి అది రానివ్వదు. ఉంచుకున్నది పోయే పెంచుకున్నది పోయే అన్నట్లుంది ఇప్పుడు వాళ్ళ ఫిరాయింపుల యొక్క ఎమ్మెల్యేలు. కాకపోతే ఇక్కడ చూడండి, కేసీఆర్ ఇంతకుముందు గెలిచినప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తీసుకున్నాడు. కానీ అప్పుడు మాత్రం ఇదే కేసీఆర్ మరి ఎటువంటి ఫిరాయింపులకి నోటీసులు ఇవ్వలేదు. మరి సుప్రీంకోర్టుకి అప్పుడు కాంగ్రెస్ వెళ్ళలేదు. మరి అదేంటో, అతను చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్నట్లు ఉంది పరిస్థితి.